ఆంధ్రజాతి భవిష్యత్తుకు ఓటేద్దాం, చంద్రబాబు పరిపాలన సాధిద్దాం, కొల్లు రవీంద్రన్న వెంటాడుగేద్దాం, మచిలీపట్నము మరింత అభివృద్ధి చేద్దాం. తెలుగుదేశ సైనికుడా, తెలుగు జాతి సేవకుడా, కార్యభూమి పిలుస్తుంది కార్యకర్త కదలిరా. చలో కొల్లు రవీంద్రన్న గెలుపు గజ్జలమై కదలిరా, చంద్రబాబు ఆశయాల ఉద్యమమై కదలిరా, తెలుగుదేశాభివృద్ధికి ఆదరణై కదలిరా, machilipatnam సంద్రంలా సైకిలెక్కి కదలిరా. ఆంధ్రజాతి భవిష్యత్తుకు ఓటేద్దాం, చంద్రబాబు పరిపాలన సాధిద్దాం, కొల్లు రవీంద్రన్న వెంటాడుగేద్దాం, మచిలీపట్నము మరింత అభివృద్ధి చేద్దాం. కొల్లు రవీంద్రన్న వెన్ను దన్నుగా కదలి రమణాభివృద్ధిని ఆదరించి ఓటేద్దాం కదలిరా. కొల్లు రవీంద్రన్న వెన్ను దన్నుగా కదలి రమణాభివృద్ధిని ఆదరించి ఓటేద్దాం కదలిరా. శ్రమశక్తిని గౌరవించి ఓటేద్దాం కదలిరా. జన సంక్షేమం గమనించి ఓటేద్దాం కదలిరా. సామర్థ్యం గుర్తించి ఓటేద్దాం కలసిరా. తను ప్రతి ఇల్లు బిడ్డడని నినదిస్తూ కదలిరా.
ఈరోజు మాజీ మంత్రివర్యులు పాలిట్బ్యూరో సభ్యులు గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారి ఆదేశానుసారం తెలుగుదేశం పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షునిగా ఎన్నికైనటువంటి పార్వతీశ్వరరావు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంకా ఈ ఎన్నికల్లో ముందుండి తన ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి
వడ్లమూడి పార్వతీశ్వరరావు గారు సీనియరు, మాతో ప్రయాణం చేశాడు. నిన్నే కొల్లు రవీంద్ర గారితో కూర్చొని మాట్లాడుకుని సముచిత స్థానాన్ని ఆయనకి ఇవ్వాలి, అది ఏ రకంగా చేద్దాము అని చెప్పి ఇద్దరు చర్చించుకుని మరి ఇవాళ పట్టణం నియోజకవర్గ ఉపాధ్యక్షుడిగా వడ్లమూడి పార్వతీశ్వరరావు గారిని నియమించడం శుభదాయకం. దీనివల్ల ఆయన ఒక వార్డుకో బూతుకో పరిమితం కాకుండా టోటల్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ తన పరపతి ఉందో అక్కడ కూడా ప్రచారం చేసి జనాలను మోల్డ్ చేయడానికి ఆస్కారం ఏర్పడింది. కంగ్రాచులేషన్స్ టు పార్వతీశ్వరరావు గారు.
చాలా సంతోషం. రాజకీయంగా ఎంతో అనుభవం ఉండి ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో పెదబాబు గారు సీనియర్ నాయకులతో పనిచేసి తెలుగుదేశం పార్టీ అయితేనే మాకు సరైన గుర్తింపు ఉంటుంది, 10 మందికి సేవ చేయాలన్నా బందరు అభివృద్ధి చెందాలన్నా ఒక కొల్లు రవీంద్ర గారితోనే సాధ్యమని చెప్పి పార్వతీశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీలో చేరటం అనేది ఆ రోజు మేము అందరం సంతోషించాం. ఈరోజు ఆయన సీనియారిటీని, పార్టీకి ఆయనతో ఉన్న అవసరాన్ని గుర్తించి మా మాజీ ముఖ్యమంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు ఆయన్ని నగర తెలుగుదేశం పార్టీకి ఉపాధ్యక్షులుగా ఎంపిక చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మేమంతా కూడా ఆయన సలహాలు సూచనలు తీసుకుంటూ నగర తెలుగుదేశం పార్టీని చక్కగా నడిపించుకుంటూ ఆయనతో కలిసిమెలిసి పనిచేసి కొల్లు రవీంద్ర గారికి అఖండ మెజారిటీ తీసుకొస్తానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి చెప్తున్నాం, మేమంతా ఒక కుటుంబంగా కొల్లు రవీంద్ర గారి విజయం కోసం కృషి చేస్తామని మరీ మరీ తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా పార్వతీశ్వరరావు గారికి నగర తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
అనుభవం గల వ్యక్తి, మాతో పాటుగా కౌన్సిలర్గా పనిచేశారు. ఆయన 25-30 సంవత్సరాల కిందటనే ఇండిపెండెంట్గా వార్డులో తెలుగుదేశం అలాగే కాంగ్రెసు ఇన్ని పార్టీలు ఉన్నా సరే ఇండిపెండెంట్గా 2 సార్లు గెలిచి మరి కాళికానిపేట, చింతకుంటపాలెం ఆ ఏరియాలోనే పార్వతీశ్వరరావు అంటే ఒక గొప్ప రాజకీయవేత్తగా, ఆ మంచి అనుభవశాలిగా ఆయన మున్సిపాలిటీకి సేవలు అందించారు. మరి ఆ వార్డులో ఎవరైనా సరే బలహీన వర్గాలంటే ఆయన ముందు వేసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ పనులు చేయించడంలో కానీ మరి వాళ్ళ యొక్క స్థితిగతులను మార్చడానికి కానీ ఆయన మాతో కూడా పోట్లాడి, చైర్మన్ గారితో పోట్లాడి ఆ వార్డులో అభివృద్ధి కోసం ఆయన ఎంతో కష్టపడి పనిచేశారు. అలాంటి వ్యక్తి ఈ రోజున మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరి మరి పార్టీ బలోపేతం అవటానికి కానీ ఆ వార్డులో సేవలు అందించడానికి కానీ పార్వతీశ్వరరావు రావటం ఎంతో అభినందనీయం. ఆయన అభినందిస్తున్నాం. మళ్ళీ మరిన్ని సేవలు ఆయన పార్టీకి చేయాలని, ప్రజలకు కూడా ఆయన సేవ చేసుకోవాలని ఆ భగవంతుడిని మనసారా కోరుకుంటూ ఆయన కాంగ్రెస్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభ పరిణయం. కృష్ణా జిల్లా machilipatnam తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులుగా గౌరవనీయులు పూజ్యులు శ్రీ వడ్లమూడి పార్వతీశ్వరరావు గారిని నియమించడం 34వ డివిజన్, 32వ డివిజన్, 33వ డివిజన్ ఈ 3 డివిజన్ల నుంచి చాలా ఆనందదాయకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజున తెలుగుదేశం పట్టణ వైస్ ప్రెసిడెంట్గా కొల్లు రవీంద్ర గారు మంత్రివర్యులు ఈ బాధ్యత నాకు అప్పచెప్పిన కావున పట్టణ సీనియర్ నాయకులు, పట్టణ యువతి యువకులు, పట్టణం యొక్క ఇన్ఛార్జీలు అందరికీ నా విన్నపం, మీతో నేను, నాతో మీరు అందరం కలిసి ఆయన యొక్క విజయానికి మనం కష్టపడి పనిచేయాలని మనవి చేసుకుంటూ ఈ రోజున ఈ అవకాశం ఇచ్చిన కొల్లు రవీంద్ర గారికి.